మరనాత. యేసుక్రీస్తు నామమున 11వ నెల నవంబర్లోకి అడుగుపెట్టించిన దేవాది దేవునికి వందనాలు. ప్రియమైన దేవుని విశ్వాసులందరికీ శుభోదయం. ఏసయ్య నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 నవంబర్ 1వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన రెండవ రాకడ వాక్య వాగ్దానము మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనము. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు పుట్టుక మొదటి రాకడైతే, ఆయన మేఘంపై వేగంగా వచ్చే రేప్చరు రెండవ రాకడ. ఆయన మనుష్య కుమారునిగా వచ్చినది మొదలు తాను ప్రకటించిన సువార్తను విని రక్షణ పొంది సిద్ధపడిన వారిని రెప్పపాటు కాలంలో కొనుపోయేదే రెండవ రాకడ. కావున ఎవరైతే రెండవ రాకడకు సిద్ధపడతారో వారిని ఏడేండ్ల శ్రమకాలంలో ఉండనివ్వకుండా తన పరలోక రాజ్యానికి కొనుపోయేవాడు మన రక్షకుడైన యేసు ప్రభువు. ఎత్తబడిన వారికి పప్పలు, ఎత్తబడకుండా మిగిలిపోయిన వారికి తిప్పలు అని మన బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఆత్మీయ తండ్రి దేవదాసయ్య గారు చెప్పి ఉన్నారు. కావున మనకు పప్పలు కావాలో తిప్పలు కావాలో యోచించుకుని జరుగుతున్న రాకడ గుర్తులను జ్ఞాపకం చేసుకుంటూ ఈ రెండవ రాకడ నెలలో త్వరలో రానున్న యేసుక్రీస్తు ప్రభు రాకడకు సిద్ధపడి ఆయన ఇచ్చే పరలోక రాజ్య స్థితిని, దైవత్వ ప్రభావమును, ఆయన బిడ్డలముగా ఉండే దైవస్థితిని తన కృపా వాత్సల్యంతో దేవాది దేవుడు మన ఎల్లరికూ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. రెండవ రాకడకు మమ్మల్ని కొనుపోవుటకు వేగమే రానయున్న మా యేసుక్రీస్తు రక్షక, ఈ సంవత్సరము 11వ నెల అయిన నవంబర్ నెలలో సజీవులుగా అడుగు పెట్టించిన నీ కరుణా కటాక్షములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. రెండవ రాకడకు సిద్ధపడగల శక్తిని, నీతో పాటు ఎగిరిపోగల పరిశుద్ధ స్థితిని మాకెల్లరకు అనుగ్రహించి సిద్ధపరిచి మమ్ములను నీ సన్నిధిలో నివసించగల భాగ్యములతో నింపుము. లోకంలో జరుగుతున్న ప్రకృతి వైపరీత్యాలు, మనుషుల జీవితాలలో వస్తున్న మార్పులు, వారి యొక్క పద్ధతులు, నీ క్రైస్తవ సంఘాలపై జరుగుతున్న దాడులు, విశ్వాసులను సైతం హతము చేయుట, ఇశ్రాయేలు దేశంపై ప్రపంచ దేశములన్నీ యుద్ధమునకు సిద్ధపడుతున్న యుద్ధ వాతావరణములు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో, ఇవన్నీ కూడా నీ రెండవ రాకడకు గుర్తులుగా ఉన్నవి. కావున ఈ వాక్య వాగ్దానం వింటున్న ప్రతి నీ బిడ్డ నీ రెండవ రాకడకు సిద్ధపడగల జ్ఞాన వివేకములను అనుగ్రహించి నీతో ఎగిరిపోగల దైవస్థితిని నిలిపి నీ జీవ మార్గంలో నడిపించుము. మా రాష్ట్రములను భయంకరమైన తుఫాను నుండి కాపుదల ఇచ్చి సంరక్షించినందుకు వందనములు చెల్లించుచున్నాము. ఎవరైతే ఆస్తులను, పంటలను, పశువులను, అయిన వారిని కోల్పోయినారో వారిని ఆదరించుము. మరలా సురక్షితమైన వాతావరణమును నెలకొల్పుము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనల వర్షం కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవి అన్నీ నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశం మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున త్వరలో రానయున్న యేసుక్రీస్తుతో ఎగిరిపోగల దైవస్థితిని, సిద్ధపాటును, ధన్యతను మన ఎల్లరికూ అనుగ్రహించి అట్టి సిద్ధపాటును కాపాడుకోగల శక్తిని దయచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
వధువు సంఘము వరుని కొరకు, వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. అధమముక పాపమైన, అధమముక పాపమైన అంటకుండా నున్నది, అంటనీయకున్నది, అంటు అంటను చున్నది. వధువు సంగము వరుని కొరకు, వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచుచున్నది.